హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో ఈ అంగస్తంభన ప్రాబ్లం ఉంటే అసలు ఒక పర్ఫెక్ట్ టెస్ట్ ఏదన్నా ఉందా, ఈ టెస్ట్ చేయించుకుంటే నాకు క్లియర్ కట్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఏమన్నా దొరుకుతుందా అనే టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నేను ఇప్పుడు చెప్పబోయే టెస్ట్ చేయించుకుంటే అంగస్తంభన ప్రాబ్లంకి ఒక ఫిజికల్ కాజ్ ఏదైనా ఉంది అంటే అది ముఖ్యమైన కాజు ఒక వాస్కులర్ ప్రాబ్లం. అంటే అంగంలో ఉన్న రక్తనాళాల్లో ప్రసరణ అనేది తగ్గిపోవడం వల్ల మనకు ఫిజికల్ కారణం. అందుకే అంటున్నాండి, అంగస్తంభన ప్రాబ్లము ఫిజికల్ ఉండొచ్చు, నాన్ ఫిజికల్ అంటే ఏదో PerformanceAnxiety, సైకలాజికల్ కాంపోనెంట్ ఉండొచ్చు. నేను ఫిజికల్ గురించి మాట్లాడుతున్నా. అందుకే పర్ఫెక్ట్ టెస్ట్ ఏదన్నా ఉందా అని నన్ను అడిగితే నేను మీకు ఆ టెస్ట్ పేరు చెప్తాను. అదేమంటే penile Doppler test. ఈ Penile Doppler టెస్ట్లో ఏం చేస్తారంటే చిన్నపాటి ఇంజెక్షన్ ఇస్తారు, మీకు ఫ్లో ఎట్లా ఉందో అసెస్ చేస్తారు. మరొక వీడియోలో నేను మీకు ఈ Penile Doppler test ఎట్లా చేస్తారు, ఎట్లా అసెస్ చేస్తాము, దాంట్లో అసెస్ చేయడం వల్ల ఏ విధంగా ఉంటే ప్రాబ్లం సివియారిటీ ఎంత ఉంది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మన టాపిక్ వస్తే, సో Penile Doppler test vascular అసెస్మెంట్లో మేజర్ రోల్ని ప్లే చేస్తుంది. సో నాకు ఖచ్చితమైన Clarity రావాలి సార్, నా ట్రీట్మెంట్కు ట్యాబ్లెట్లు సరిపోతాయా, లేదు అంటే నేను డైరెక్టు పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకోవాలా, లేదు లేదు ఈ రెండింటికి మధ్యలో ఏదైనా బ్రిడ్జింగ్గా ఉండే షాక్ థెరపీ లాంటివి చేయించుకోవాలా, అసలు షాక్ థెరపీ ఖచ్చితమైన అవసరం ఉంది లేనిది కూడా మనకు పినైల్ డాప్లర్లోనే తెలిసేది. చాలామంది అసలు Penile Doppler టెస్టే చేయించుకోకుండా సరే ఎందుకు ఈ టెస్ట్లు అవి ఇవి ఆయన డాక్టర్ చెప్తాడు నేను కూడా ఎందుకని కొందరు అనుకుంటూ ఉంటారు. కొందరేమో అంటే మీరు వెళ్ళిన ఫిజిషియన్ మళ్ళీ టెస్టులు రాసి ఇవన్నీ అంటే మనోడు భయపడి మళ్ళీ ఏమోలే అనుకోవచ్చు. ఖచ్చితమైన అందరూ నేను చెప్పట్లేదు. ఫిజిషియన్ ఒకవేళ ఏదన్నా అట్లా అనుకున్నా ఆ టెస్ట్ రాయకపోవడము, ఏదో ఒక 3-4 ట్యాబ్లెట్స్ రాస్తే అయిపోతుంది కదా అని ముందుకు వెళ్తూ మళ్ళీ అది ఫెయిల్ అయితే మళ్ళీ ఏదైనా టెస్ట్ ఉందేమో అని వెతుక్కొని ఇవన్నీ ప్రాబ్లమ్స్ మీకు ఉండకూడదు అంటే, మీకు ఒక క్లియర్ కట్ పిక్చర్ రావాలి అంటే మీకు Penile Doppler టెస్ట్ చేస్తే వాస్కులర్ ప్రాబ్లం ఉందో లేదో తెలుస్తుంది. ఏం సార్ ఏమవుతుంది, ఉంది లేదు, రెండు ఆప్షన్సేగా. ఉంది అనుకుందాం. ఇప్పుడు మీరు ఓ ఎస్ మన వాడికి ఈ పినైల్ డాప్లర్లో ఇష్యూ ఉంది కాబట్టి, వాస్కులర్ ప్రాబ్లం ఉంది కాబట్టి గ్రేడింగ్ చేసుకుని ప్రాబ్లాన్ని నేను ఏ టైప్ ఆఫ్ ట్యాబ్లెట్స్ ఇవ్వచ్చా, లేదు లేదు ఆల్రెడీ ఏవో వాడారంట, టెస్ట్ చేసిన తర్వాత క్లియర్ కట్గా తెలిసింది కాబట్టి డైరెక్ట్ పీజోవేవ్ థెరపీకి పంపించచ్చా, చాలా బ్యాడ్గా రిపోర్ట్ ఉంది కాబట్టి అంటే డాప్లర్ టెస్ట్ రిపోర్టు ఇందులో మనవాడికి డైరెక్ట్ ఇంప్లాంటే చెప్పాలా, అసలు మనవాడి ప్రయారిటీస్ ఏంటివి, వాళ్ళ పార్ట్నర్ ప్రయారిటీస్ ఏంటివి చూసుకొని ముందుకెళ్ళడమా? నేను క్లియర్ కట్గా ప్రాబ్లం ఉంటే చెప్తాను. రెండవది లేదు. సో చాలా Clarity ఉంది మనకి ఇక్కడ, మనకు వాస్కులర్ ప్రాబ్లం లేదు, వెరీ హ్యాపీ, ఒక ఫిజికల్ కారణం లేదు. So other than vascular problem ఇంకేమైనా చిన్నపాటి హార్మోనల్ టెస్టో, లేదా నిజంగా మీకున్న ఆందోళన, స్ట్రెస్, ఇంకోటి వేరే కారణాలతో మనకు ఆ అంగస్తంభన ప్రాబ్లం వస్తుందా, ErectileDysfunction చూసుకొని ఇది లేదు అని తెలిసినప్పుడు దీనికి సంబంధించిన మిగతా ట్రీట్మెంట్ ఆప్షన్స్ సూచిస్తాము, అయిపోతుంది. సో ఎస్, దయచేసి మీరు క్లియర్ కట్ ఐడియా కావాలి అంటే Penile Doppler test చేయించుకుంటే వాస్కులర్ ఇష్యూ తెలుస్తుంది. ఒకసారి తెలిసినప్పుడు దానికి సంబంధించిన మళ్ళీ అదే వర్డ్ వాడుతున్నాను, క్లియర్ కట్ ట్రీట్మెంట్ ఉంటుంది. Thank you. Yes.